ఇటీవల అమలాపురం పట్టణం రావుల చెరువులోని గ్యాస్ సిలిండర్ విస్ఫోటనం ధాటికి ఇల్లు తునాతునకలై తీవ్రంగా గాయపడిన ఏడుగురికి జీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున సేకరించిన రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయల నగదును బాధిత కుటుంబ సభ్యులకు తెలంగాణ రాష్ట్ర శెట్టి బలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు, ట్రస్ట్ చైర్మన్ గుత్తుల మీరా కుమార్ అందజేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తాన్ని ఆనించి జిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ ప్రతినిధులు అండగా నిలిచారు. తెలంగాణ నుంచి వచ్చిన ఆ సంస్థ ప్రతినిధుల బృందం రావుల చెరువు వెళ్లి క్షతగాత్ర కుటుంబాలకు సాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ నాయకులు చెల్లుబోయిన శ్రీనివాసరావు, మట్టపర్తి నాగేంద్ర, ఐఎంఎం శెట్టి, రెడ్డి సత్యనాగేంద్ర, మణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనకి ఏదైతే సేకరించిన డబ్బు వారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి అమలాపురం టౌన్ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఒక పేరు కాదు, ఒక పేరు ఒక పేరు అందరూ కూడా టౌన్లో అలాగే కాలనీలో కూడా మన అంబోజీపేట, ఐనవిల్లి మండలం, ముమ్మిడివరం, అలాగే ఈ గ్రామ పెద్దలకు కూడా, కోనసీమ పెద్దలకు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నానండి.
టౌనే కదండి, అమలాపురం అమలాపురం నియోజకవర్గంలో అందరూ, అమలాపురం నియోజకవర్గం, అంబాజీపేట అంబాజీపేట ఐనవిల్లి మండలం.
అందరూ ఎంతో బాధాకరమైన విషయం సంఘటనకి మాకు కూడా సపోర్ట్ చేసి ఇక ఒక జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ ఒకటి ఉందని ఈ జనానికి ప్రజానికి తెలియజేసినందుకు పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.